హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రుద్రాని. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం తీయ తీయని గుమ్మడికాయ హల్వా తయారు చేసుకోవడం ఎలా అనే వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు మీరందరూ నన్ను ఆశీర్వదించాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనే బెల్ కా బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఒక చిన్న క్వాంటిటీతో ఒక గుమ్మడికాయ తీసుకున్నాం మనం. ముందుగా గుమ్మడికాయను మనం పగలగొట్టేసుకోవాలి.
అది వెనక్కి తిరిగి తిరిగి
ఫ్రెండ్స్, గుమ్మడికాయని ఎప్పుడైనా సరే మనం ఇట్లా తీసుకొచ్చుకున్నప్పుడు దాన్ని ఫ్రంట్ ఎదురుగా కొయ్యటం కానీ పగలగొట్టడం కానీ చేయకూడదు. ఎప్పుడైనా సరే వెనక వైపుకు తిరిగి పగలగొట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, గుమ్మడికాయ పండి ఉంది, పగలగొట్టేసుకున్నాం మనం. దాన్ని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆ గుమ్మడికాయలోంచి ఇప్పుడు విత్తనాలను కానీ ఆ పైన ఉన్న తోలును తొక్కును కానీ ఇలా తీసేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. వీటిని చూస్తే మనకి బొప్పా బొప్పాయికాయ ముక్కల్లాగా కనిపిస్తున్నాయి, రంగురంగులుగా ఎర్రగా. ఇది వేస్టేజీ, ఇలా తీసేసుకోవాలి మనం. ఆ తోలు అనేది ఉంటే ఉండకూడదు, ఎందుకంటే తోలు ఉంటే గట్టిగా ఉంటుంది, ఇంకా మనకి హల్వా రాదు. ఇప్పుడు ఇలా శుభ్రంగా నీట్గా తీసేసుకోవాలి.
ఇప్పుడు అవన్నీ తురుముకోవాలి.
ఇప్పుడు మళ్ళీ వీటిని మనం మెత్తగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
మళ్ళీ మనం తరుముకోవాలి, తురుము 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 పట్టాల.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలా తురుముకోవాలి. మనం కొబ్బరి తురుము ఎలా తురుముకుంటామో అట్లా తురుముకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, తురుము పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది గుమ్మడికాయ. ఎలా ఉందంటే మనం సేమియా కేసరి చేసుకుంటే ఎలా ఉందో అలా ఉంది. మనం తురుము పట్టిన తర్వాత ఇట్లా ఉంది. తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటియో చూసుకుందాం. నెయ్యి, బెల్లం మూడు వందల యాభై గ్రాములు, యాలకుల పొడి. ఆ తెల్లగా ఉంది ఏందో అనుకుంటున్నారా? యాలకులు కొద్దిగా పందార వేసి పొడిని చేసుకుంటే ఇలా ఉంటుంది. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు సూర. మనం బాదం పప్పును పగలగొట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇంకా మనం ఇప్పుడు బాండి పెట్టేసుకుందాం.
ఇప్పుడు పండి
ముందుగా గ్యాస్ గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాని మీద కళాయి పెట్టేసుకుందాం. కళాయి పెట్టిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వేడెక్కాల.
కొంచెం వేడెక్కిందాక ఆగతి.
దాంట్లో ఇప్పుడు నెయ్యి పోస్తావా? కొద్దిగా నెయ్యి చూసారు కదా. దీంట్లో ముందుగా మనం ఏం చేయాలి, నెయ్యి కాగిన తర్వాత
బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేయించి పెట్టుకోవాలి.
కిస్మిస్లు వేయించుకోవాలా, వేయించి పెట్టుకోవాలి.
వేయించి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇవి వేగటం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఈ ముందు వేసుకుందాం.
లేటా? బాదం పప్పు
ఆ బాదం పప్పు ఈ లేటు కొంచెం,
ఈ జీడిపప్పు కన్నా లేటు వేగడం.
అంటే మందం కదా.
బాదం పప్పు వేగిని దాంట్లోకి ఇప్పుడు మనం జీడిపప్పు వేస్తావా?
జీడిపప్పు
అవి వేగిన తర్వాత ఇక కిస్మిస్లు
అంటే తొందరగా వేగుతాయి.
వేగినాయా? ఇప్పుడు దాంట్లో కిస్మిస్లు
తీసేసుకుందాం.
మొత్తం తోడేసుకోవాలి పక్కకి.
దాంట్లోకి తోడేసుకో.
మనం తురిమి వేసుకున్న గుమ్మడికాయని ఆ మిగిలిన నెయ్యి ఉంటుంది కదా దాంట్లో, ఆ నెయ్యిలో వేసుకోవాలి. వాటర్ అవసరం లేదా?
వాటర్ అవసరం లేదు, ఇదే ఊరతాయి.
దీంట్లోనే నీళ్లు ఉంటాయి కాబట్టి వాటర్ అవసరం లేదు.
వాటర్ ఊరతాయి.
ఇదే తేమగా ఉంటుంది కాబట్టి నీళ్లు బయటకు ఊరుతాయి. సిమ్ముల్లో పెట్టుకోవాలా?
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకో.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా? గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తురుము కాబట్టి గుమ్మడికాయ తొందరగానే ఉడికిద్ది, అంతేనా? పదిహేను నిమిషాలు దాని మీద మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
వాటర్ ఊరతాయి బాగా.
ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేసేద్దామా? పెట్టేసే మూత. పదిహేను నిమిషాలు అయిపోయింది. చూసారుగా దాంట్లో నీళ్ళు మొత్తం ఇనికిపోయినాయి. ఇప్పుడు దాంట్లోకి మనం
బెల్లం బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేయాలా?
అయిపోయినాయి,
దాంట్లో బెల్లం వేసుకొని
తిప్పుకోవాలి.
కలుపుకోవాలి మొత్తం దాంట్లోకి బెల్లం కలిసేదాకా.
ఇప్పుడు వాటర్ బాగా ఊరతాయి.
ఈ బెల్లం కరిగిద్ది కాబట్టి కొద్దిగా నీళ్ళు వస్తాయి మళ్ళీ.
ఆ వాటర్ తోటి ఉడకాలి బాగా.
ఆ వాటర్తోనే ఇక మనం నీళ్ళు వేసుకోకుండా వాటర్తోనే ఉడకాలి.
హల్వాకి నీళ్ళు పోసుకోరు,
ఫ్రెండ్స్ చూశారు కదా, నీళ్లు ఊరుతున్నాయి.
చూడండి ఎలా వస్తుందో.
ఇది సింపుల్గా అయిపోయే ప్రాసెస్. ఇది హెల్దీ అయిన ఆహారం. ఎందుకంటే మనం దీంట్లోకి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పు, నెయ్యి వేసుకున్నాం కాబట్టి, బెల్లం వేసుకున్నాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. జలుబు కానీ అట్లాంటివి ఏమి ఉండవు.
మళ్ళీ లాస్ట్లో మళ్ళీ నెయ్యి పోసుకోవాలండి.
మళ్ళీ పిల్లలకు మనం బ్రహ్మాండంగా తినిపించుకోవచ్చు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం పది రోజులైనా తినచ్చు. ఏమి వేస్టేజ్ అనేది కాదు.
ఇది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది.
ఇది చల్లారి చల్లారిన తర్వాత ఇంకా బాగా tasty గా ఉంటుంది.
వారం రోజులు దాకా ఉంటుంది ఇది.
ఇది వారం పది రోజులు దాకా ఉంటుంది.
కాదు చెప్తున్నా, తింటుంటే కరిగిపోతూ ఉంటుంటుంది.
మనం తినే కొద్దీ ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది.
వారం దాకా ఫ్రిడ్జ్లో పెట్టాలి.
నాకైతే ఈ స్వీట్ అనేది ఫేవరెట్ ఫుడ్. హాట్ కన్నా కూడా ఎక్కువ స్వీటే.
చూడండి వాటర్ ఎలా వచ్చినాయి.
చూసారు కదా, ఇప్పుడు వాటర్ ఎలా ఊరినాయో చూడండి. మనం చుక్క నీళ్ళు వేయకుండానే ఆ బెల్లం ద్వారా
ఇప్పుడు ఇది కొంచెం అంతా కొంచెం ఇనిగిపోయేదాకా ఉందామండి.
కొద్దిగా నీళ్ళు ఇనికిపోయేదాకా మూత పెట్టుకుందామా?
ఒక ఐదు నిమిషాలు
ఎంత, ఒక ఐదు నిమిషాలు. ఫ్రెండ్స్ ఐదు నిమిషాలు అయిపోయింది. చూడండి ఒకసారి. మధ్య మధ్యలో కొద్దిగా కలదిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది.
ఉన్నాయి వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అన్నీ ఇనిగిపోయేదాకా ఉండాలి, అప్పుడు బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఆ వాటర్ కొంచెం బాగా వినిగిపోతే మనకి హల్వా తయారవుతుంది.
చిక్కబడితే కొంచెం ఇది ఉంటే నీరు నీరుగా ఉంటుంది కదా.
దీనిలో ఇప్పుడు మనం యాలకుల పొడి,
యాలకులు ఇంకాసేపు నీళ్ళంతా వాటర్ అంతా దగ్గర పడేదాకా చూద్దాం.
ఫ్రెండ్స్ అది వాటర్ అంతా ఇనికేదాకా మళ్ళీ కొద్దిగా మూత పెట్టుకుందాం. చూసారు కదా, నీడు వాటర్ దానిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోయినాయి, గట్టిపడింది.
చూడండి
చూసారు కదా, వాటర్ మొత్తం వెళ్ళిపోయినాయి.
పాకం చిక్కబడ్డది బాగా.
ఇప్పుడు మనకి బెల్లం అనేది బాగా పాకులాగా పాకం చిక్కబడిపోయింది.
ఒక్క రెండు నిమిషాలు ఉంటే పాకం రెడీ అయిపోద్దండి.
ఒక రెండు నిమిషాల్లో మన గుమగుమలాడే gummadi kaya halva రెడీ. ఇంకో టూ మినిట్స్.
ఒక్క రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉంటే.
ఫ్రెండ్స్ చూసారుగా, మన గుమగుమలాడే గుమ్మడికాయ తీయ తీయని gummadi kaya halva రెడీ. ఇంకెందుకు ఆలస్యం, తిందామండి. ఇది కాకపోతే వేడిగా ఉంది కాబట్టి చల్లారిన తర్వాత అయితే బాగా tasty గా ఉంటుంది. ఇప్పుడు వేడి మీద అనుకోండి పాకం కదా, నేలకు కాలిపోద్ది. కాబట్టి కొంత చల్లారేదాకా వెయిట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తీయ తీయని gummadi kaya halva వీడియో కంప్లీట్ అయింది. తిరిగి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Rudra. Please subscribe our channel. Please like and share, subscribe. Thank you. Okay, bye bye.